G P S గెజిట్ నోటిఫికేషన్ నిలిపివేతపై ఉద్యోగ సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేశారు. G P Sతో తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పినా గత ప్రభుత్వం వినలేదని మండిపడ్డారు. ఉద్యోగులకు చేటు చేసే నిర్ణయాన్ని నిలిపివేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉద్యోగులు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే C P Sను రద్దు చేసి O P S పునరుద్ధరించాలని కోరారు.
G P S అనే విధానాన్ని గత ప్రభుత్వంలో అమలు చేసిన విధానాన్ని దొంగచాటుగా గజెట్ నోటిఫికేషన్లో పన్నెండవ తేదీ నిన్న ఇవ్వడం ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఆందోళనకు చేరడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీసుకుపోతే తప్పకుండా ఇది మాకు తెలియకుండా ప్రమేయం లేకుండా వచ్చింది, తప్పకుండా దాన్ని నిలుపుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి ఇది నాకు తెలియకుండా ఏ విధంగా వచ్చింది, ఇది మనం చెప్పలేదు కదా, గత ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కదా అని చెప్పి ఇమ్మీడియట్గా నిలుపుదల చేయాలని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఉద్యోగులు ఉపాధ్యాయుల పక్షాన, జేఏసీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతం ఇవ్వాలని ఎన్నో రోజులు ఆందోళన చేయడం జరిగింది. మా పెన్షనర్స్కి అయితే పదహైదు తేదీ పదహారో తేదీ జీతాలు పడేది పెన్షనర్స్కు. మరి అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటబడే ఒకటి రెండు రోజుల్లోనే ఆల్మోస్ట్ పెన్షన్స్ కూడా అందరికీ జీతాలు పడే జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు G P S గెజిట్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం అనేది ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అనుభవజ్ఞులైన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి ప్రత్యేకంగా అందరం కూడా అభినందించాల్సి అభినందిస్తూ ఉన్నాం.
ఏ ఎంప్లాయీస్ అసోసియేషన్స్ కూడా ఏ రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వకపోయినా కూడా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఈ G P S విధానం మీద ఇమీడియట్ గా ఆయన ఆ ఉత్తర్వుల్ని నిలుపుదల చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘం నుంచి మేము అందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకి ఇబ్బందికరంగా ఉంటుందని సీఎం గారు గమనించి వెంటనే దాన్ని అబియన్స్లో పెట్టించడం అనేది ఉద్యోగ సంఘ నేతలుగా మేమందరం కూడా సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. సిపిఎస్ పట్ల వారి నిబద్ధత చాటుకున్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిపిఎస్ మీద ఒక మంచి నిర్ణయంతో వారు ముందుకొస్తారని మేము ఆకాంక్షిస్తున్నాము.
మన దేశంలో ఎక్కడా లేని విధంగా మాకు ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు, అదే విధంగా గ్రాట్యుటీ ఇచ్చారు, మాకు న్యాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారే న్యాయం చేస్తారని చెప్పేసి మేము పూర్తిగా నమ్ముతున్నాం. జగన్ గారు ఏదో చేస్తారని చెప్పేసి అప్పుడు మేము భ్రమపడినప్పటికీ అవన్నీ భ్రమలుగా మమ్మల్ని అంతపాతాలానికి తొక్కే G P S తీసుకురావడం జరిగింది. దీని నోటిఫికేషన్ కూడా గెలిచిన వెంటనే స్పందించి ఆ అమలుని నిలిపేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాత పెన్షన్ ఇచ్చే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.